నా పేరు నాని. నా వయసు 23. జాబ్ చేస్తున్నాను. మా అన్న అడిగాడు అని రీసెంట్గా ఒకరికి నా స్పర్మ్ డొనేట్ చేశాను. వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచాడు. మా అన్న పేరు కాశీ. వయసు 38 సంవత్సరాలు. నేను బెంగళూరులో జాబ్ చేస్తున్నాను. ట్రాన్స్ఫర్ అయ్యి మా ఇంటికి వచ్చాను. మా ఇంట్లో మా అన్న, వదిన, 3 నెలల బాబు ఉంటున్నా మా అమ్మా నాన్న వేరే ఊర్లో ఉంటారు. వదిన చాలా సెక్సీగా ఉంటుంది. మొదటి నుంచి నాకు తనపై చాలా కామం ఉంది. హీరోయిన్ లాగా ఉంటుంది మా వదిన. తన పేరు కావేరి. కావేరి వయసు 27 సంవత్సరాలు. పెళ్ళి అయ్యి 3 సంవత్సరాలకు బాబు పుట్టాడు. ఒక బిడ్డకు తల్లి అయినా సరే తను చాలా సెక్సీగా ఉంటుంది. కొలతలలో ఏ మార్పు రాలేదు. తన కొలతలు 36, 25, 37. వదిన నాతో సరదాగా ఫ్రెండ్లీగా ఉండేది. మా అన్న ఫీల్డ్ వర్క్ కాబట్టి వారానికి 3 రోజులే ఇంటికి వచ్చేవాడు. సాయంత్రం 6 గంటలకు వచ్చి పగలు 9 గంటలకి వెళ్తాడు. నేను వదినని చూస్తూ బాబుతో ఆడుకుంటూ సరదాగా గడిపేవాడిని. ఒకరోజు ఇంటిని సర్దుతూ ఉండగా మా అన్న క్యాబిన్లో ఆఫీస్లో ఉన్న ఒక ఫైల్ చూశాను. నేను స్పర్మ్ డొనేట్ చేసిన పేపర్లు ఉన్నాయి. అప్పుడే అర్థమైంది నేను నా స్పర్మ్ని వదినకి ఇచ్చాను అని. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. వదినకు పుట్టిన బాబు నా స్పర్మ్ ద్వారానే పుట్టాడు అని తెలిసింది. అయినా వదినకు ఇంత కష్టం ఎందుకు వచ్చింది అని బాధపడ్డాను. అప్పుడే నాకు అర్థమయ్యింది మా అన్నకు విషయం లేదు అని. ఇన్నాళ్ళు వదిన మా అన్నతో సుఖపడడం లేదు అని నాకు అర్థం అయ్యింది. ఆ బాబు నాకు పుట్టాడు అని తెలిసి నాకు ఆ బాబుపై ప్రేమ మరింత పెరిగింది. ఇహ ఏమాత్రం ఆలస్యం చేయకుండా పేపర్లు చూపించి ఈ విషయాన్ని మా వదినను అడిగాను. తను కాసేపు మౌనంగా ఉంది. పదే పదే అడిగేసరికి ఒక్కసారిగా బాధపడుతూ, అవును, ఆ బాబు నీ స్పర్మ్ ద్వారానే పుట్టాడు. మీ అన్నకు విషయం లేదు అని తెలిస్తే బయట పరువు పోతుంది అని ఇన్నాళ్ళు విషయం చెప్పలేదు. నాకు నీ మీద ఎంతో గౌరవం, ప్రేమ ఉంది. ఇదంతా తెలిస్తే నువ్వు తప్పుగా అనుకుంటావు అని నిన్ను దూరం పెట్టాను. అంతేకాని ఇష్టం లేక కాదు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథని ఇంతవరకు విన్నందుకు ధన్యవాదాలు.